అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. దేశవ్యాప్తంగా కూడా అమలు చేయబోతున్నారు. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. ఆ వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కేంద్ర ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకుంది. ఏంటి అని చూస్తే కనుక అంటే దేశవ్యాప్తంగా కూడా ఈ నిర్ణయం ప్రతి ఒక్క పౌరుడికి కూడా అమలు చేయబోతున్నారు. వివరాలు చూస్తే కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా రోడ్డు ప్రమాద బాధితులకు నగదు రహిత చికిత్స పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద ఎక్కడైనా ఏదైనా ప్రమాదవశాత్తు ప్రమాదంగా ఏదైనా ప్రమాదం కానీ యాక్సిడెంట్ కానీ ఏదైనా జరిగిన 7 రోజుల్లోపు ఆసుపత్రులలో చికిత్స కోసం ఒక్కొక్క వ్యక్తికి కూడా 1,50,000 వరకు కవరేజ్ అయితే లభిస్తుంది. ఈ మేరకు సోమవారం కేంద్ర రవాణా రహదారుల శాఖ నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఈ నిర్ణయం మే 5 నుంచి అమల్లోకి వచ్చినట్లుగా ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. దేశవ్యాప్తంగా ఏదైనా రహదారిపై వాహనం కారణంగా రోడ్డు ప్రమాదానికి గురైన ఏ వ్యక్తి అయినా అతని స్థాయితో కానీ వర్గంతో కానీ సంబంధం లేకుండా ఈ నగదు రహిత చికిత్సకు అర్హులవుతారు అని రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. దీనికి సంబంధించి ఉత్తర్వులు కూడా విడుదల చేయడం జరిగింది. సాధారణంగా రోగులకు ట్రామా, పాలిట్రామా సేవలు అందించగలిగే అన్ని ఆసుపత్రులను కూడా ఈ పథకం పరిధిలోకి తీసుకురావాలని, అందుకోసం రాష్ట్ర ప్రభుత్వాలన్నీ చర్యలు తీసుకోవాలని కేంద్రం ఉత్తర్వుల్లో వివరించింది. ప్రమాదంలో దెబ్బతిన్న వ్యక్తిని ఆసుపత్రికి తెచ్చిన వెంటనే వైద్య సేవలు అందించాలి. మెరుగైన సౌకర్యాలు లేకపోతే తక్షణం మరో ఆసుపత్రికి తరలించాల్సి ఉంటుంది. దానికోసం కూడా ఆసుపత్రి వర్గాలే ఏర్పాట్లు చేయాలని స్పష్టం చేసింది. చికిత్స అనంతరం డిశ్చార్జ్ అయ్యాక వైద్య సేవలు అందించిన ఆసుపత్రి దానికి సంబంధించిన బిల్లులు ప్రభుత్వ పోర్టల్లో అందించాలి. నిజాన్ని మనం గమనించినట్లయితే మన కళ్ళెదురుకుంటే ఎక్కడైనా ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆసుపత్రికి తీసుకెళ్తే ఆ బిల్లులు, ఆ ఖర్చులు ఎవరు భరిస్తారని చాలామంది ముందుకు రారు, చాలామంది వెనకడుగేస్తూ ఉంటారు. సో ఇప్పుడు అలాంటిది అంటే కొంతమంది మానవత్వంతో స్పందించినప్పటికీ కూడా చాలామంది వెనకడుగు వేస్తారు. ఇప్పుడు అలాంటి ఇబ్బంది ఏమీ లేదు. మీ దగ్గరలో ఉన్న ఎటువంటి హాస్పిటల్కి తీసుకువెళ్ళినా ప్రభుత్వమే 1,50,000 వరకు కూడా కవరేజ్ అయితే ఇస్తుంది. ముందుగా ఒకవేళ మీరు తీసుకెళ్ళిన ఆసుపత్రిలో సౌకర్యాలు లేకపోతే వేరే మంచి హాస్పిటల్కి వాళ్లే పంపిస్తారు. మీకు ఎటువంటి సంబంధం ఉండదు. మీరు చేయవలసిందల్లా కాస్త మానవత్వం చూపించి వారిని దగ్గరలో ఉన్న హాస్పిటల్లో జాయిన్ చేయడమే. ఒక కేసుకు సంబంధించి జనవరి నెలలో సుప్రీంకోర్టు రోడ్డు ప్రమాద బాధితులకు తక్షణం ఉచిత వైద్యం అందించాలని తీర్పు వెలువరించిన నేపథ్యంలో కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. తాజాగా దీని గురించి ఉత్తర్వులను కూడా జారీ చేసింది. దీనికి cashless treatment of road accident victim scheme 2025 అని పేరు పెట్టింది. నేషనల్ హెల్త్ అథారిటీ NHA ఈ ముఖ్యమైన కార్యక్రమాన్ని అమలు చేసే ఏజెన్సీగా కూడా పనిచేయనుంది. పోలీసులు, ఆసుపత్రులు, రాష్ట్ర ఆరోగ్య సంస్థల సహకారంతో NHA పనిచేస్తుంది. అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతంలోని రాష్ట్ర రోడ్డు భద్రతా మండలి పథకం అమలుకు బాధ్యత వహించే నోడల్ ఏజెన్సీగా ఉండబోతోంది. ఇది నిజంగా చాలా మంచి పథకం. ఇది దేశవ్యాప్తంగా కూడా అమల్లోకి వచ్చేసింది.